మనం ప్రస్తుతానికి పాలేరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ మనతో ఉన్నారు. ఇక్కడ ఇక్కడి నుంచే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు మంత్రిగా. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏ విధంగా డెవలప్ అవుతున్నాయి? శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు సార్?
ముందుగా రిపోర్టర్కి నమస్కారాలు. నా పేరు కోటేశ్వరరావు, మాది కట్టుకాచార గ్రామం, పాలేరు నియోజకవర్గం. ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఎన్నికైన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మొదటి విడత కదా, ఇక్కడ వరదలు ఫ్లడ్, పాలేరు నియోజకవర్గంలో ఫ్లడ్ బాగా వచ్చింది. శ్రీనివాస్ గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని పదిహేను రోజుల్లోనే కరెంటుని ఇప్పించగలిగారు. అంతేకాకుండా ఇక్కడ పంటలు ఎండిపోకుండా కనీసం ఈ ఊళ్ళో, ఈ విలేజ్లో కనీసం రెండు వేల ఎకరాల పంటలు ఎండిపోకుండా కరెంటుని ఇమీడియట్గా శాంక్షన్ చేయించి అధికారులతో పరుగులు పెట్టించి మళ్ళీ ఆయన చెప్పిన ప్రకారం వా మళ్ళీ వారం ఏడు రోజులు మళ్ళీ వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకొని తొందరగా ఇప్పించారు. అట్లాగే కాకుండా ఇక ఈ కట్టుకాచార గ్రామ పంచాయతీలో ఇప్పటికే శ్రీనివాసరెడ్డి గారు ఒక యాభై రోడ్డు ఒక యాభై లక్షల వరకు అంతర్గత సీసీ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. వాటి పోయడం కూడా జరిగింది. అది అది కాకుండా కూడా శ్రీనివాసరెడ్డి గారు మేము ఫస్ట్ సారిగా మొరపెట్టుకున్నది ఏంటంటే, మా కట్టుకాచారంలో ఒక బీటీ రోడ్డు కావాలని మేము సార్ని అడగడం జరిగింది. సార్ మొన్నే దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే పాలేరు ఏటిపై వేస్ట్గా ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి వాటర్ పోవడం జరుగుతుంది. మాకు చెక్ డ్యామ్ కావాలని అడగడం జరిగింది. సారు ఆ చెక్ డ్యామ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇన్ని సార్ ఇళ్ల మీద విద్యుత్ వైర్లు తగులుతున్నాయి, ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పగానే కట్టుకాచార గ్రామంలో ముప్పై పోల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పోల్లు కూడా గత మూడు రోజుల నుంచి కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా కూడా గ్రా గ్రామంలో ఏదొచ్చినా కానీ నేను ఉన్నా అని అందరికీ ఆదుకోవడం జరిగింది. ఈ కట్టుకాచార గ్రామంలో నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ వరకు రుణమాఫీ జరిగింది. అది ఒక లక్ష తొంభై తొమ్మిది వేల రూపాయల వరకు రుణమాఫీ అయితే జరిగింది. టూ ల్యాక్స్ అబవ్ ఉన్న వాళ్ళకి రుణమాఫీ అనేది జరగలేదు. అది సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ జరిగింది. రైతు భరోసా అనేది ఫస్ట్ సారి అందరికీ పడింది. రెండోసారి మూడు ఎకరాల వరకు అయితే కంప్లీట్గా అందరికీ పడిపోతుంది ఉన్నది.
ఓకే సార్, ఇక్కడ వరదలు వచ్చినప్పుడు వరద బాధితులకి ఎలాంటి న్యాయం చేశారు సార్ అప్పుడు?
ఇక్కడ వరదలు వచ్చినప్పుడు వరదల బాధితులకి ఇళ్ళు మునిగిపోయిన ప్రజలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు అమౌంట్ ఇవ్వడం జరిగింది. అలాగే కాకుండా శ్రీనివాసరెడ్డి గారి పరస నిధుల నుంచి శ్రీనివాసరెడ్డి గారు పరసల నిధుల నుంచి వాళ్ళ పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఇక్కడ దుప్పట్లు, బియ్యము అన్నీ పంపించడం కూడా జరిగిందండి.
ఓకే సార్, ఇక్కడ చాలా వరకు పంటలు వర్షంలు ఎండిపోతున్నాయి సార్. ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ మా ఏరియాలో అయితే ఎటువంటి వరి పొలాలు అయితే ఎండిపోయేం లేదండి. పుష్కలంగా పాలేరు నుంచి వాటర్ వస్తుంది. ఎటువంటి పంటలు ఒక ఒక్క ఎకరా కూడా ఎండిపోదు.
ఓకే సార్, గతంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
గతంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంతర్గతంగా ప్రతి ఊళ్ళో రెండు గ్రూపులను రెండు గ్రూపులను ప్రోత్సహించడం, ఒక గ్రూపును ఎగేయటం, ఒక గ్రూపును దిగేయటం వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఏ పార్టీ నుంచి అయితే గెలిచాడో ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచి టీఆర్ఎస్ పార్టీలో చేరటం వల్ల ఓడిపోవడానికి కూడా అది అదొక కారణం.
ఓకే సార్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఎన్ని అమలు అవుతున్నాయి సార్ ఈ విలేజ్లో?
కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీల్లో మొ మొట్టమొదటిగా ఇందిరమ్మ ఇల్లు అనేది సర్వే చేయడం జరిగింది. అది దరిదాపుగా ఫై ఫైనల్కి వచ్చేసింది. రెండోది అనేది రుణమాఫీ అనేది రుణమాఫీ అనేది ఎయిటీ పర్సెంటేజ్ జరిగింది. ట్వంటీ పర్సెంటేజ్ రుణమాఫీ ఉన్నది. తర్వాత వచ్చేసి మహిళకి ఇరవై ఐదు వందలు అనేది ఇంకా అది అమలు కాలేదు. ఉచిత విద్య ఇళ్లలో
రెండు వందల యూనిట్లు కరెంట్.
రెండు వందల యూనిట్ల వరకు అయితే కరెంటు ఎయిటీ పర్సెంట్ అయితే అంతగా అమలు జరుగుతూనే ఉన్నది.
ఓకే సార్, ఇక్కడ చాలా వరకు కూడా కొంతమంది రుణమాఫీ కాలేదని చెప్పేసి రైతు బంధు పడలేదు అంటున్నారు సార్ ఇక్కడ ఉన్న ప్రజలు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
రుణమాఫీ అనేది యాక్చువల్గా అయితే ఎయిటీ పర్సెంటేజ్ జరిగింది సార్. టూ ల్యాక్స్ అబోవ్ ఉన్న వాళ్ళకైతే కాలేదు అది. మరి దాని మీద మంత్రి గారిని అడిగితే కొద్దిగా టైం పట్టింది దాని అని చెప్పారు సారు.
ఓకే సార్, ఈ నియోజకవర్గంలోనే శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు సార్. ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎలా అభివృద్ధి చేశారు, ఇప్పుడు ఎలా అభివృద్ధి చేస్తున్నారు సార్?
గతంలో కంటే భిన్నంగా కూడా శ్రీనివాసరెడ్డి గారు చాలా అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. నాకు తెలిసి మా నాన్నగారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా సమ్మాని చంద్రశేఖర్ గారు, కత్తుల శాంతయ్య గారు, రామిరెడ్డి వెంకరెడ్డి గారు కూడా తిరిగాని ఏ ఏ మంత్రి ఈ నియోజకవర్గానికి ఎవరు ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచినా కానీ మంత్రి కానీ ఇక్కడ బాధ్యతలు చేపట్టారు. కానీ ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ పదిహేను నెలల్లో ఏ ఏ మంత్రి కూడా చేపట్టలేదు. మా ఊరికి తీసుకుంటే నా నాకు తెలిసి నాకు తెలిసిన లెక్క ప్రకారం మా మా ఊరికి ఇప్పటికే ఒక మూడు కోట్ల నుంచి నాలుగు కోట్ల రూపాయల వర్కులు సార్ శాంక్షన్ చేశారు. ఇప్పుడు నాకు తెలిసి నెక్స్ట్ మంత్లో సార్ చేత ప్రారంభోత్సవాలు జరుగుతాయి అనుకుంటున్నాను నేను, శంకుస్థాపనలు.
ఓకే సార్, ఈ నాలుగు కోట్లు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించడం జరిగింది సార్?
అది ఓం ఫస్ట్ ఊళ్ళో అంతర్గత రహదారులు, సీసీ రోడ్లు, వాటర్ పైప్ లైను, విద్యుత్, మళ్ళీ ఇక్కడ మా మీ మా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా అలా చంద్రశేఖర్ గారి నుంచి కూడా సమ్మాని చంద్రశేఖర్ గారి నుంచి కానీ, రామిరెడ్డి వెంకరెడ్డి గారి నుంచి కానీ, అదే ఇక్కడ సండ్ర వెంకటయ్య గారు కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచారు. అప్పటి నుంచి కూడా మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మాకు అంతర్గత బీటీ రోడ్డు కావాలని ఇప్పటి నుంచి అడుగుతున్నాము. కానీ ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ మమ్మల్ని పట్టించుకున్న, ఉపేంద్ర రెడ్డి గారు కూడా మమ్మల్ని పట్టించుకున్న దాఖలు లేడు. శ్రీనివాసరెడ్డి గారిని ఫస్ట్ ఫస్ట్ మా ఊరు వచ్చినప్పుడు మా సార్ మీరు మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మాకు ఏమి ఇచ్చినా అయిపోయినా మాకు బీటీ రోడ్డు కావాలను సార్ దాన్ని శాంక్షన్ చేశారు. ఆల్రెడీ శాంక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. నెక్స్ట్ మంత్ శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. అలాగే పాలేరేటిపై వృధాగా నీళ్లు పోతున్నాయి, వాటికి ఆనక చెక్ డ్యామ్ లాంటిది కావాలంటే దాన్ని కూడా చెక్ డ్యామ్ కూడా శాంక్షన్ చేయించారు.
ఓకే సార్, ఇక్కడున్న ప్రజెంట్ ఉన్న ఎంపీ మంత్రి గారు కూడా ఎంపీగా చేసిండు గత ప్రభుత్వంలో, అప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందించింది సార్?
గత ప్రభుత్వంలో ఎంపీ గారు ఇక్కడ మాకు రెండు వేల పద్నాలుగులో మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీగా శ్రీనివాసరెడ్డి గారికి మేము సపోర్ట్ చేసాం. శ్రీనివాస అయ్యాల నుంచి కూడా ఇవాళ ఇంతవరకు కూడా శ్రీనివాసరెడ్డి గారు ఏ పార్టీలో అంటే మేము ఆ పార్టీలో కంటిన్యూ అవుతూ ఉండి వచ్చాం. శ్రీనివాసరెడ్డి గారికి మేము ఇక్కడ బ్యాక్ బోన్గా ఉన్నాము. ఆ రోజుల్లో ఎంపీగా ఉన్నప్పుడు శ్రీనివాసరెడ్డి గారి మా కట్టకాచార గ్రామానికి పది లక్షల రూపాయల అంతర్గత రహదారులకి సీసీ రోడ్లకి ఇచ్చారు. అంతేకాకుండా వాటర్ వాటర్స్ ఊళ్ళో విలేజ్లో వాటర్ ఇబ్బంది ఉంటే ఒక రెండు బోర్లు కూడా వేయడం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు అమలైనాయి సార్ ఈ ఊర్లో?
గత ప్రభుత్వం అండి, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఊళ్ళో ఆల్మోస్ట్ ఆల్ అంటే ఒక రైతు బంధు అనేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఇచ్చారు. కతిమ పథకాలు అనేవి అందరికీ ఎవరికి కూడా ఎదగల. ఇందిరమ్మ ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. ఊళ్ళో ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ముప్పై నుంచి నలభై మందికి ఇందిరమ్మ ఇల్లు కావాల్సి వస్తుంది. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ పద్దెనిమిది ఇళ్ళు ఇచ్చారు. పద్దెనిమిది ఇళ్ళలో కూడా వాళ్ళు అయాలున్న ఇక్కడ లోకల్ నాయకులు వాళ్ళ అవసరం వాళ్ళకి అనుకూలంగా ఇచ్చుకోవడం చెప్పింది తప్ప సరైన పేదవాడికి అనేది ఎవరికి కూడా ఇవ్వడం ఇవ్వడం జరగలేదు.
ఓకే సార్, గత అంటే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు గౌరవం లేదంటున్నారు సార్, ఇక్కడ ఎంతవరకు వాస్తవం అది?
పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి గౌరవం లేదంటే ఇక్కడ ఏం జరుగుతుంది సార్, ఎమ్మెల్యే ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్ల వరకు ఓ ఒకళ్ళు కాంటాక్ట్ చేశారు. ఎమ్మెల్యే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్లో కొంతమంది పార్టీలు చేరి వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థ అవసరాల కోసం పార్టీని డ్యామేజ్ చేస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు విలేజ్లలో చూసుకుంటే మొత్తం బెల్ట్ షాపులు గత ప్రభుత్వంలో పుట్టకొడుకులా పుట్టుకొచ్చినాయి సార్. ఈ ప్రభుత్వం బెల్ట్ షాపుల పైన ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది?
మా ఊళ్ళో అయితే బెల్ట్ షాపులు పెద్దగా ఉండవు సార్.
ఓకే సార్, మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తుంది సార్ ఈ ప్రభుత్వం?
మహిళలు బాగానే రక్షణ ఉంది సార్.
ఉచిత బస్ సౌకర్యం ఎలా వినియోగించుకుంటున్నారు?
ఉచిత బస్సు సౌకర్యం బాగానే ఉంది సార్. ఇక్కడ మా అంటే మా మా ఊరికైతే అంతర్గతంగా బస్సులు ఎటువంటి లేవు. ఇటు కోదాడ కానీ జగ్గయ్యపేట కానీ కొండపల్లి కానీ వెళ్తే కానీ
ఓకే సార్, ఇక్కడ ఆరు గ్యారంటీలలోనే ఉచిత బస్సు పైనే మహిళలు కొంతమంది తిరస్కరిస్తున్నారు సార్. దాన్ని నిజంగా అది ఉద్యోగస్తులకు మాత్రమే ఉపయోగపడుతుంది, నిజంగా పేద మహిళలు దాన్ని వినియోగించుకుంటలేరని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు వాస్తవం?
నాకు తెలిసే సార్ ఉద్యోగస్తులతో పాటు కొంతమంది వ్యాపారస్తులు లేడీసు ఉచిత బస్సులు బాగా వాడుకుంటున్నారు. పాలు అమ్మేవాళ్ళు కొంతమంది ఉట్టి ఎస్పెషల్లీ అవసరం లేకపోయినా కానీ కూరగాయలు తెచ్చుకోవడానికి కోదాడ నుంచి ఖమ్మం వరకు కూడా వెళ్తున్నారు. చాలా మంది మన బస్సులో ప్రయాణం చేసినట్టు గమనిస్తున్నాం వాళ్ళని.
ఓకే సార్, ఇటీవల జరిగిన ఎమ్మెల్సీలలో విజయశాంతికి ఎమ్మెల్సీగా ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారా?
యశాంతికి అది పది పార్టీ పరమైన నిర్ణయం సార్, అది మంది ఉంది. అది
ఓకే సార్, ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్లను పెట్టి సార్ సర్పంచ్ పదవులు ముగిసిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల ద్వారా విలేజ్లు డెవలప్మెంట్ కావట్లేదు, అభివృద్ధి చెందట్లేదు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు వాస్తవం?
స్పెషల్ ఆఫీసుల ద్వారా విలేజ్ డెవలప్మెంట్ అయితే ఏం ఏం లేదు సార్. వాళ్ళు వచ్చారు నామకే వాస్తేగా ఉన్నారు తప్ప వాళ్ళు ఎటువంటి పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఊళ్ళో అంతర్గతంగా ఇక్కడ గ్రామ పంచాయతీ సెక్రటరీ మేము కలిసి ఇక్కడ ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే మీ దగ్గర లైట్లు కానీ పైపులు పగలటం కానీ అట్లాంటివి మేము వర్క్ చేపిస్తున్నామండి.
ఓకే సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
బీసీ వర్గీకరణ అనేది ఇది ఇప్పటి నుంచో కదా ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నారు. అది బీసీ వర్గీకరణ అనేది జనాభా లెక్కల తెలిస్తే అసలు రిజర్వేషన్ గోల లేకుండా పోద్ది.
అదే తీన్మార్ మల్లన్న కూడా నివేదిక తప్పు ఉందని చెప్పేసి దాన్ని తలగబెట్టడం జరిగింది.
అది అది మనకి తెలుసు రాష్ట్ర గవర్నమెంట్కి ఎలాంటి నివేదిక ఉంది, ఎంతమంది జనాభా ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారని వాళ్ళు ఫైనల్ చేస్తారు కదా, మనకి తెలియదు కదా.
ఓకే సార్, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి సార్. ఎన్నికలు అంటే మొత్తం కూడా మద్యం మందితో కూడుకున్న వ్యవహారం సార్. ప్రజలు అంటే ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు ఓటు నమ్ముకోకుండా?
అసలు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ మీరు ఫైనల్గా ఎన్నికలు వచ్చిన ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే బాగుంటుంది?
గ్రామాభివృద్ధికి మంచిగా తోడ్పాటు అందించే అభ్యర్థిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాం సార్.
అంటే ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి.
ప్రజల మధ్యలో ఉండే వ్యక్తిని.
ఓకే సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఎలక్షన్లను ఉద్దేశించి? ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ telugu TV.